ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ చెట్టును టచ్ చేసి చూసారా? చూడండి, ఇట్లా టచ్ చేయగానే వాటి ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను ఇట్లా మొత్తము ముడుచుకొని ఉంటుంది అనమాట. మీరు చూస్తున్నారు వీడియోలో. దీన్ని ఏమంటారు అంటే అత్తిపత్తి చెట్టు అంటారు, లేదంటే సిగ్గాకు అంటారు. ఇంగ్లీష్లో అయితే touch me not అంటారు, అచ్చు తెలుగులోనైతే నిద్ర గన్నిక అని అంటారు. ఇది చెరువుల గట్టు అక్కడక్కడ మొలుస్తూ ఉంటుంది. ఇది ఏర్లాగా అంటే తీగల్లాగా వారుతూ ఉంటుంది. సన్నగా ఆకులు ఉంటాయి. దాన్ని ఇట్లా టచ్ చేయగానే ఆకులు వాటిని అన్నిటిని ఇట్లా విచిత్రంగా మొత్తం ముడుచుకుంటుంది అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు, ఇట్లా చేతితో ఇట్లా కాలు ఇట్లా టచ్ చేయగానే వాటి ఆకులను ఇట్లా మొత్తము ఎండిపోయినట్టు మొత్తం ఒక దగ్గర తీసుకుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. పొలాల పొంటి కానీ చెరువు గట్ల పొంటి కానీ అక్కడక్కడ ఇట్లాంటి తీగలాగా వారుతుంది. సన్నగా మన చింతాకులాగా ఆకులు ఉంటాయి. దాన్ని చూడండి, నిద్రగన్నిక, touch me not, అత్తిపత్తి చెట్టు, లేదంటే సిగ్గాకు అనే పేర్లు. Thank you for watching my videos. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much. Me Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much. మీరు కూడా ఎప్పుడైనా ఈ చెట్టు కనిపిస్తే, ఇట్లాంటి తీగ కనిపిస్తే ట్రై చేయండి ట్రై చేయండి. మీరు కూడా చూడండి, చాలా బాగా అనిపిస్తుంటుంది. అది ఇట్లా ముట్టుకోగానే ఆకులన్నిటినీ ఇట్లా ముడుచుకుంటుంటుంది, ఒక దగ్గరికి తీస్తుంటుంది అనమాట. Thank you.